హాయ్ అండి, welcome to Sriravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. ఈరోజు మన ఛానల్లో కలెక్షన్ వచ్చేసి ఆల్రెడీ ఈ శారీస్ చూసే ఉంటారండి. ఇవి 450 అలా అమ్మాను. శారీ అయితే బెంగాల్ కాటన్ శారీ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి శారీ అయితే. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు కూడా సేమ్ ఇలానే వస్తుంది, స్కై బ్లూ బార్డర్ వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ ఆఫర్ పెట్టానండి, శ్రావణ మాసంలో స్పెషల్గా ఆఫర్స్ పెట్టాను. కేవలం 300 మాత్రమేనండి. స్టాక్ తక్కువగా ఉంది, కావాలన్న వాళ్ళు కాల్ చేయండి. స్క్రీన్పై అవుతున్న డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం 300 మాత్రమేనండి. ఆషాడం స్పెషల్ ఆఫరు, ఈ నెల మాత్రమేనండి ఈ ఆఫరు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ కలర్ అండి. ఇందాక ఆరెంజ్ కలర్ ఎల్లో కాంబినేషన్లో వచ్చేసారు కదా, ఇది గ్రీన్ కలర్లో వస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి, పళ్ళు అయితే డిజైన్లా వస్తుంది, లైన్స్ వస్తాయి. శారీ అయితే క్వాలిటీ స్మూత్గా ఉంది, చాలా బాగుంటుంది, డిజైన్ కూడా బాగుందండి. చాలా స్టాక్ అమ్మాను, 500, 600కి, 450కి అలా అమ్మానండి. ఇప్పుడు కేవలం 300 మాత్రమేనండి, ఆషాడం స్పెషల్ ఆఫర్ అండి. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, కాల్ చేయండి, మెసేజ్ చేసినా పర్వాలేదండి. శారీ అయితే స్మూత్గా ఉంది, చూస్తున్నారుగా ఎంత బాగుందో డిజైన్ అయితే. Thank you for watching. Please do subscribe, like, share and comment.